So hi friends, welcome to my channel. మీ కార్కి లేదా ఏదైనా వెహికల్కి టైర్ ప్రెజర్ ఎంత ఇవ్వాలనేసి మీకు తెలియకన్నా ఉన్నట్టయితే కనుక నేను చెప్పే ఈ ట్రిక్ను అయితే పాటించండి అందరూ కూడా. చూడండి, మీ కార్కి డ్రైవర్ సైడు ఇలాగా ఒక నోటీస్ బోర్డు అయితే ఉంటుంది. చూడండి, నా కార్కి డ్రైవర్ సైడ్ ఇలా టైర్ ప్రెజర్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. చూడండి, ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ టైర్స్ అయితే యూజ్ చేయొచ్చు నేను. ఫోర్టీన్ ఇంచెస్, ఫిఫ్టీన్ ఇంచెస్. నేను ఫ్రంట్ బ్యాక్ చూడండి, ఫ్రంట్ వచ్చేసి టైర్ ప్రెజర్ వచ్చేసి థర్టీ టూ, అలాగే రేర్ వచ్చేసి థర్టీ టూ పిఎస్ఐ వరకు ఫిల్ చేసుకోవచ్చు అనమాట. రెండు టైర్స్ ఫోర్టీన్ ఇంచెస్ టైర్స్ వేసుకునే అంతే, ఫిఫ్టీన్ ఇంచెస్ టైర్ చేసుకునే సేమ్ ప్రెజర్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడ ఉన్నా చూడండి, see owner's manual for additional information అని ఉంది. చూడండి, ఎవరైనా కూడా పక్కా తెలియని వాళ్ళు ఉంటే మీ ప్రతి ఒక్క వెహికల్ కూడా ఉంటాయి, బైక్ కూడా అయితే ఉంటుంది. బైక్ కూడా మనకు స్వింగ్ ఆన్ అయితే ఉంటుంది బైక్కి. సో ఈ నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.